నా పేరు గురుమూర్తి. మరి బీసీ సంక్షేమ సంఘం మరి ఆంధ్రప్రదేశ్ ప్రచార కార్యదర్శిని. 18వ తేదీన కడపలో ఆర్జేడీ పైన ఎంక్వైరీకి హాజరైనటువంటి వెంకటేశ్వర్లు అనే ఉపాధ్యాయుని పైన, వెనుకబడిన తరగతుల ఉపాధ్యాయుని పైన మరి అగ్ర కులాలకు చెందినటువంటి నలుగురు ఉపాధ్యాయులు ఆదినారాయణ రెడ్డి, శివకుమార్ రెడ్డి, నాగమోహన్ రెడ్డి, రామకృష్ణ హెచ్ఎంల సంఘం అధ్యక్షుడు, వెంకటేష్ నాయక్ ఎంఈఓ గారు దాడి చేయడం జరిగింది. మరి ఇది చాలా అమానుషం, దారుణం, అన్యాయం. ఇది వెనుకబడినటువంటి ఉపాధ్యాయుని పైన మరి దాడి చేసి ఆయన్ను ఇది చేయడం, అవమానపరచడం అనేది చాలా దారుణమైన విషయంగా మేము ఖండిస్తున్నాం. మరి ఆ 5 మంది పైన వెంటనే చర్యలు తీసుకొని వాళ్ళని సస్పెండ్ చేసి కఠినమైన చర్యలు తీసుకోవాలి. మరి అదేవిధంగా మరి ప్రోత్సహించినటువంటి ఆర్జేడీ గారిని పైన కూడా యాక్షన్ తీసుకోవాలని ఈ సభ ముఖంగా మేము డిమాండ్ చేస్తున్నాం. మరి ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా మరి రాష్ట్ర ఎంక్వైరీ అధికారి సమక్షంలో జరిగినటువంటి ఇటువంటి సంఘటనలు మరి వెనుకబడిన వర్గాల ఉద్యోగులపైన దాడి జరగడం అనేది చాలా అన్యాయము. మరి పునరావృతం కాకుండా చూడాల్సిన అవసరం ఎంతైనా ఉందని మేము ప్రభుత్వాన్ని మరి సంబంధిత అధికారులందరినీ కూడా మేము కోరుకుంటున్నాం.
గత రోజు 18వ తేదీ ఆర్జేడీ గారి ఎంక్వైరీ జరుగుతున్న సమయంలో శ్రీ వెంకటేశ్వర గారు బాధితులుగా ఎంక్వైరీ కమిషన్ ముందు హాజరైనప్పుడు ఆయన మీద ఆర్జేడీ మద్దతుదారులు దాడి చేయడము ఇది చాలా అమానుష్యం, ఇది అప్రజాస్వామికం. దీన్ని మేము పూర్తి స్థాయిలో ఖండిస్తున్నాము. ఒక బీసీ వెనుకబడిన ఉద్యోగి మీద ఈ విధంగా జరగడం అనేది ఎంతో సబబని ప్రశ్నిస్తున్నాము. కనుక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఈ కమిషన్ మీద పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసి బాధితులు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము. ఇది సత్వరంగా న్యాయం జరగాలని మేము పూర్తి స్థాయిలో ఆంధ్ర ప్రభుత్వానికి, ఉన్నతాధికారులకు మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. ఇది ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఓబీసీ సంఘం తరఫున రాష్ట్ర ఉపాధ్యక్షులుగా నేను పూర్తి స్థాయిలో ఖండిస్తూ బాధితులకి న్యాయం జరిపే విధంగా మేము పోరాటం సాగిస్తామని చెప్పేసి ఇంత ముందుగా తెలియజేస్తున్నాము. ధన్యవాదాలు.
యాదవ్, కడప జిల్లా బీసీఎఫ్ అధ్యక్షుడు.
ఉమ్మడి కడప జిల్లా మరియు జోన్ 4 యందలి ఆర్జేడీగా పదవి బాధ్యతలు నిర్వహిస్తున్నటువంటి శ్రీ why Raghava Reddy గారు అనేక జిల్లాలలో ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల పట్ల అసంబద్ధమైనటువంటి నిర్ణయాలు, అవినీతికి ఆలవాలంగా కడప జిల్లా కార్యాలయాన్ని మరియు జోన్ 4 కార్యాలయాన్ని, ఆర్జేడీ కార్యాలయాన్ని మార్చినటువంటి నేపథ్యంలో పలువురు ఉపాధ్యాయుల ఫిర్యాదులు మరియు గౌరవ పశ్చిమ రాయలసీమ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ శ్రీ రామగోపాల్ రెడ్డి గారి ఫిర్యాదు మేరకు రాష్ట్ర ప్రభుత్వము వేసినటువంటి ఎంక్వైరీ ఈ మాసం 18, 19 తేదీలలో కడప జిల్లా విద్యాశాఖ అధికారి కార్యాలయం యందు విచారణ జరుగుతున్నటువంటి సమక్షంలోనే బాధితులుగా పలువురు మహిళా ఉపాధ్యాయునులు, ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు హాజరైన నేపథ్యంలో వారితో పాటు Shri Velugoti Venkateswarlu, SA biological science, Shri GK Palli ZP high school GK Rachapalli, Sundupalli మండలం వారు అన్నమయ్య జిల్లాకు చెందినటువంటి వారు విచారణకు తమ యొక్క బాధలను విచారణాధికారి శ్రీ ప్రసన్న కుమార్ గారికి నివేదించుకునే క్రమంలో DO కార్యాలయానికి హాజరవుతే అక్కడ హాజరైనటువంటి ఈ వ్యక్తిని హాజరు కాకుండా అడ్డుకోవటం, DO కార్యాలయం ఎంట్రన్స్ గేట్లోనే అడ్డుకుని వారిపైన వెంకటేష్ నాయక్ అనే ఎంఈఓ సుండుపల్లి వ్యక్తి అతని మొబైల్ తీసుకుని నేలకేసి కొట్టి అతని పిడిగుద్దును గుద్దటం, అదేవిధంగా ఆదినారాయణ రెడ్డి కావచ్చు, నాగమోహన్ రెడ్డి కావచ్చు, మరి వీరితో పాటు శివకుమార్ రెడ్డి మరియు రామకృష్ణ, మరి గెస్టెడ్ ఉద్యోగులుగా ఉపాధ్యాయులను సరైన దారిలో పర్యవేక్షణ చేయాల్సినటువంటి నలుగురు గెస్టెడ్ ప్రధాన ఉపాధ్యాయులు ఎంఈఓ అయినటువంటి వీరు ఓ సాధారణ ఉపాధ్యాయుని న్యాయం కోసం వచ్చినటువంటి ఉపాధ్యాయుని పైన దాడి చేస్తే అసంబద్ధంగా అది జిల్లా విద్యాశాఖ కార్యాలయంలోనే దాడి చేసిన పరిస్థితుల్లో వీరు వారి యొక్క బాధ్యతలకు వారు ఏ విధంగా పర్యవేక్షణ చేస్తారు, వారి యొక్క విధులకు న్యాయం చేసే క్రమంలో వాళ్ళు ఉన్నారా అనేది ఒక చాలా ప్రశాంతంగా ఈ సమాజంలో ఆలోచించుకునే పరిస్థితి ఏర్పడతా ఉంది. కావున తప్పనిసరిగా వారిపైన కఠినమైన చర్యలు తీసుకుని సమీప భవిష్యత్తులో కాదు, భవిష్యత్తులో ఎప్పుడూ కూడాను ఏ ఉపాధ్యాయులపైన కూడాను ఇటువంటి దాడులు జరగకుండా కఠినమైన చర్యలు తీసుకోవాలి. అదే క్రమంలో ఎవరైతే ఈ దాడులకు పురుగొల్పారో ఆ పురుగొల్పినటువంటి వ్యక్తి ఎవరైతే ఎవరి కోసమైతే మద్దతుగా వచ్చారో ఈ రాఘవరెడ్డి గారిని ఈ పదవి బాధ్యతలపైన కఠిన చర్యలు తీసుకుంటూ ఎప్పుడు కూడా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇటువంటి అవినీతికి అరాచకాలకు తావు లేకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారు ఇటువంటి చర్యలు తీసుకుని భవిష్యత్తులో ఎవరు కూడా ఇటువంటి అరాచకాలకు పాల్పడకుండా ఉండాలని కోరుకుంటూ ఉన్నాం. ఇక్కడ ఈ క్రమంలో ఇంకో అంశాన్ని గుర్తు చేసుకోవాలి. అవినీతి అరాచకాలకే కాకుండా పశ్చిమ రాయలసీమ ఎన్నికలు జరిగిన నేపథ్యంలో కూడా ఎంత మాత్రం అర్హులు కానటువంటి అటెండర్లు, స్వీపర్లు, ప్రైవేటు బస్సుల డ్రైవర్లకు కూడా ఓటు హక్కును కల్పించడంలో కీలక భూమిక వచ్చినటువంటి ఆర్జేడి గారు, ఈ రాఘవరెడ్డి గారు. వీటిని కూడా ఆధారాలతో సహితంగా విచారణాధికారికి మేము ఇవ్వడం జరిగింది. వీరిపైన కఠిన చర్యలు తీసుకోవాలని మరొకసారి డిమాండ్ చేస్తా ఉన్నాం.